భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో పార్లమెంటులో ఎస్టీ రిజర్వేషన్ బిల్లును వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేస్తూ టీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే మోర్చా నాగేశ్వరరావు సారథ్యంలో అశ్వారావుపేట రింగ్ రోడ్ సెంటర్లో ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మోర్చా మాట్లాడుతూ పార్లమెంటులో గిరిజన రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలని తెలంగాణ శాసనసభలో తీర్మానం చేసినప్పటికీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకుండా తాత్సారం చేస్తున్నారని, వెంటనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఎస్టీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలని వారు డిమాండ్ చేశారు.
గిరిజన బిల్లును ప్రవేశపెట్టాలి. పార్లమెంట్లో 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 గిరిజన బిల్లును. జై తెలంగాణ.
రిజర్వేషన్లు వెంటనే ప్రవేశపెట్టాలి.
అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి బిల్లును పార్లమెంట్లో ఆమో
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఆగరా, అగలని అగలని కొద్దిగా.
సీనన్నా కొద్ది పక్క పెట్టు. Right right right.
గిరిజనులపై కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, గిరిజనులపై కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, గిరిజనులపై కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, గిరిజనులపై కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి.
సీనన్నా కొద్ది పక్క పెట్టు. Right right right.
కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి.
గిరిజనులపై కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, గిరిజనులపై కేంద్ర
టెన్ వరకు మరి గిరిజన సాంప్రదాయం ప్రకారంగా జీవో ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే మరి ఐదు సంవత్సరాలైనా ఇప్పటికీ మోడీ గారు మరి గిరిజనుల గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ జీవోల్ని పక్కన పెట్టి గిరిజనులకి అన్యాయం చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో ఎక్కువ గిరిజన ఏరియా గిరిజనులు ఉన్నారు. దాని మీద మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు మరి జీవో ఏర్పాటు చేసి పంపిస్తే దాన్ని మరి పక్కన పెడితే ప్రభుత్వాలు, ఎందుకంటే మన తెలంగాణ మీద చిన్న చూపు చూస్తూ గిరిజనులకి అన్యాయం చేస్తా చేస్తున్నారు. కాబట్టి అదే రకంగా ఈ రాష్ట్రంలో అన్ని రంగాల్లో ముందుంచాలనేదే ముఖ్యమంత్రి గారి కోరిక. ఆ రకంగా రైతులను కూడా ఇబ్బంది పెట్టి మరి యాసంగి గింజలు కూడా కొనటానికి ధాన్యం కూడా కొన కొనకుండా మరి నిన్న మొన్నట్లో మీరు చూస్తున్నారు, మంత్రులు కూడా ఢిల్లీ వెళ్ళి మరి ఆయన పర్మిషన్ పర్మిషన్ కోసం ఏర్పాటు చేసినా కూడా ఇంతవరకు పర్మిషన్ ఇవ్వలేదు. ఆ రకంగా గిరిజనులకి అన్యాయం జరుగుతున్నా కూడా మరి మోదీ గారు, ప్రధానమంత్రి గారు చూసిస్తున్నట్టు చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి ఈసారి కంపల్సరీగా రాష్ట్రంలో మోదీ గారిది ఏ పరిస్థితి ఉంటుందో అనేది కూడా గిరిజనులు తెలియపరుస్తారు. ఆ రకంగా ఇప్పటికైనా కన్ను తెరిచి గిరిజనులకి ముఖ్యమంత్రి గారు పెట్టిన జీవోని కంపల్సరీగా అమలు చేయాలని గిరిజనుల తరఫున ఒక గిరిజన ప్రజాప్రతినిధిగా మోడీ గారికి కోరుతూ హెచ్చరిస్తున్నాను.
జై తెలంగాణ.